అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద చాలామంది రైతులు ఇంకా పంతొమ్మిదో విడత డబ్బులు అందలేదని చెప్పేసి, అంటే కేంద్రం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే రైతులకైతే అందించడం జరిగింది. ప్రధాని మోదీ గారు చాలా మంచిగా రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులను అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా దాదాపు కోటి మంది రైతులకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం కింద చాలామంది రైతులకు ఇంకా మనకి ఇప్పటికే విడుదల చేసినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అందలేదు. అయితే ఈ ఇంకా ఈ విడత పంతొమ్మిదో విడత అయిపోయింది కాబట్టి ఇస్తారా, ఇక ఇంకా వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి మనకు ఈ జిల్లాల వారికి ముఖ్యంగా ముందుగా ఈ డబ్బులు పడతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి సకాలంలో పూర్తి చేసినటువంటి రైతులకు నిలిచిపోయినటువంటి పంతొమ్మిదో విడత వాయిదా డబ్బులు తిరిగి చెల్లించే అవకాశం ఉంది. మరి అతి త్వరలో అంటే మనకు వచ్చే నెలలో పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే విడుదల కానున్నాయి. మరి మొదటి విడత మే మొదటి వారంలో పడే అవకాశం ఉందని అంటున్నారు. మీరు పూర్తిగా కనుక అర్హులైతే రాబోయే విడతలతో పాటు నిలిచిపోయిన డబ్బులు పడినా కూడా మీరు ఆశ్చర్యపడాల్సిన పని అయితే ఉండదన్నమాట. మీరు చేయాల్సిందల్లా పీఎం కిసాన్ సంబంధిత పనులు అయితే పూర్తి చేసి ఉండాలి. మరి ఈ ప్రధానమంత్రి కిసాన్ యోజన కిసాన్ యోజన నిధి కింద మీరు ఎవరైతే నమోదు అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ప్రతి ఏడాది కూడా ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి డబ్బును కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఈ ఆర్థిక సాయం నేరుగా అకౌంట్లోకి లబ్ధిదారుల రైతుల బ్యాంకు ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక మీరు కూడా ఈ పథకానికి అర్హులైతే ఈ ఈ ప్రయోజనం అయితే పొందొచ్చు అనమాట. ఇక ఇప్పటికే మనకు పంతొమ్మిదో విడత డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది ఇంకా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు పొందలేదని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి రైతులకు నిలిచిపోయినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు వస్తుందా రాదా అంటే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే నేను అదే ప్రతి వీడియోలో చెప్పేది, ప్రతి రైతు కూడా మనకు ఎప్పుడైతే ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందో అప్పుడు డబ్బులు పడితేనే మనకు డబ్బులు పడ్డట్టు. ఎందుకంటే మనకు ప్రభుత్వం చాలా క్లారిటీగా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు రైతులకు గుర్తు చేస్తూ ఉంది. అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇస్తూనే ఉంది. మరి మనం కొంతమంది రైతులు చేసుకుంటున్నారు, కొంతమంది రైతులు చేసుకోలేకపోతూ ఉన్నారు. మరి వారికి నిలిచిపోయినటువంటి డబ్బులు ఎలా వస్తాయి అంటే పంతొమ్మిదో విడత ఆల్రెడీ విడుదల చేశారు, నిలిచిపోయింది. మరి డబ్బులు వస్తాయా రావా అనే విషయాలను కనుక చూసుకుంటే మనకు తప్పకుండా ఇక్కడ వస్తాయనే చెప్తారు అధికారులు. ఎందుకంటే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు, ఈ మూడు పనులు మీరు చేస్తేనే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద, పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటి వరకు కూడా మొత్తం పంతొమ్మిది విడతల డబ్బులు జారీ అయ్యాయి. మరి పంతొమ్మిది విడత రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున అయితే విడుదల చేయడం జరిగింది. కోట్లాది మంది రైతులు ఈ విడత ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు, ప్రయోజనం పొందుతూ ఉన్నారు. మీరు లబ్ధిదారుల జాబితాలో కనుక ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకి వాయిదాల రూపంలో డబ్బు అయితే వచ్చేస్తుంది. అంటే మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున వచ్చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ అలా కాకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇక ఈ విడత నిలిచిపోవడానికి కొన్ని కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా నేను చెప్పినట్లు ఆ కారణాలు తెలుసుకుందాం. ఆ కారణాలు కనుక చూస్తే పీఎం కిసాన్ వాయిదాలు నిలిచిపోవడానికి గల కారణాలు అనేకం ఉండొచ్చు. ఉదాహరణకు చూసుకుంటే మనకు రైతులకు ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం ఒకటి, అలాగే మనకు ఆధార్ లింక్ చేయకపోవడం, బ్యాంకు ఖాతాలో డీబీటీ ఆప్షన్ లేకపోవడం వంటివి ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. మరి ఇలాంటి రైతులు ఈ పథకానికి అనర్హులు అనమాట. మరి ఈ డబ్బులు నిలిచిపోయిన డబ్బులు వస్తుందా రాదా మనకు ఒక అని చూస్తే పీఎం కిసాన్ కింద తొమ్మిది కోట్లకు పైగా అర్హులైన రైతులు మనకు ఇప్పటివరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే పొందినప్పటికీ కూడా చాలామంది రైతులు వాయిదాలు నిలిచిపోయాయి. మరి వాయిదాలు నిలిచిపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఇందుకోసం మీ మీరు పథకం అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి, అంటే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు ఈ యొక్క సాయం. ఒకవేళ లేకపోతే మీకు డౌట్ ఉంటే కనుక మీరు అలా చెక్ చేసుకోలేకపోతే కూడా ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటిని కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు అనమాట, పీఎం కిసాన్ ఎందుకు రాలేదనేసి. ఒకవేళ నిలిచిపోయినటువంటి పీఎం కిసాన్ కనుక పంతొమ్మిదో విడత వాయిదా ఇప్పుడు అందుతుందా అందదా అంటే అందుతుందనే అవకాశం ఉందనే చెప్పాలి. కానీ ఇక్కడ వాస్తవానికి రైతులు పెండింగ్లో ఉన్నటువంటి పనులను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయాలి. పూర్తి చేస్తేనే మీకు ఈ పంతొమ్మిది విడత వస్తుంది. అంతకుముందు ఏదైనా రాకుండా ఉంటే కూడా మీకు క్లియర్ చేసుకుంటే కనుక ఒకేసారి మీకు ఇక్కడ ఒక డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఇదే చెబుతుంది, రైతులకు పంతొమ్మిది విడత డబ్బును ఇరవై విడతతో పాటు అకౌంట్లోకి మనకు ఇస్తుందన్నమాట. అంటే ఇప్పుడు పంతొమ్మిదో విడత మీకు నిలిచిపోయినా కూడా ఇరవై విడత డబ్బులు వస్తాయి కాబట్టి ఈ వారంలో మీకు ఇరవై విడతతో పాటు వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి పంతొమ్మిదో విడత డబ్బుల కోసం రైతులు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చే పీఎం కిసాన్ పైన నొక్కి అక్కడ మనకు ఫార్మర్స్ కార్నర్లో ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, సపరేట్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే సెర్చ్ పైన క్లిక్ చేస్తే క్యాప్చర్ ఎంటర్ చేసి మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ క్లిక్ మీకు ఓకే చేసుకోవచ్చు అనమాట. మరి రైతులంతా కూడా ఈ విధంగా చేయండి, ఈ పీఎం కిసాన్ ఈకేవైసీని పూర్తిగా చేసుకోండి. ఇక రైతులు తమ ఆధారు బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా కూడా మీ సేవా కేంద్రాల ద్వారా కానీ సిఎస్సి సెంటర్ల ద్వారా కానీ మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మీరు ఆ విధంగా చేసుకోండి. అలాగే మనకు పీఎం కిసాన్ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి పీఎం కిసాన్ వెబ్సైట్లో ఫార్మర్స్ కార్నర్లో బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. బెనిఫిషరీ స్టేటస్ పైన మీరు క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి మీ పేమెంట్ చెక్ చేసుకోవచ్చు, పడిందా లేదా అనేసి. ఇలా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు పీఎం కిసాన్ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. మరి ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇక్కడ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి అనేక కారణాల వల్ల మనకు డబ్బులు అయితే పడలేకపోతున్నాయి రైతులకు. ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ డీబీటీ లేకపోవడం, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి పడలేకపోవడం అనమాట. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటూ ఉండొచ్చు ఈ పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు ఎందుకు పడలేదు ఏంటనేసి. అలాగే మనకు చాలామందిని అర్హుల జాబితాల నుంచి తీసివేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితాల నుంచి ఎందుకు తొలగిస్తున్నారని చూస్తే ముఖ్యంగా మనకు ఈ పీఎం కిసాన్ యోజన కింద మనకు చాలామంది బోగస్ రైతులు ఉన్నారని, అటువంటి బోగస్ రైతులందరినీ కూడా తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఇందులో నుంచి వీరిని తీసివేయడానికి సిద్ధమైపోయింది. మరి ఈ బోగస్ రైతులను ఏరివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఈ బోగస్ రైతులకు మనకి లిస్టులో నుంచి తొలగించేస్తారనమాట. మరి ఎందుకు తొలగించేస్తున్నారని చూస్తే మనకు ఇక్కడ ఈ పథకం ప్రధాన ఉద్దేశం ఏంటంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఆర్థిక చేయూత అందించడం, అంటే ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో డబ్బు జమ చేయడం అనమాట ఒక్కొక్క రైతుకు కూడా. మరి మీకు ఏదైనా నేను చెప్పినట్లు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీరు ఈ విధంగా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు ఎందుకు రాలేదనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. చాలామందికి అనేక కారణాలు ఉన్నాయి. కొంతమంది ఈకేవైసీ, కొంతమంది ఎన్పిసిఐ లింకు, కొంతమంది ఇలా అనేక రకాలుగా కారణాలు అయితే ఉన్నాయన్నమాట. మరి ఇలాంటి కారణాల వల్ల ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే పొందలేకపోతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పిస్తూ ఈ సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే లబ్ధి పొందాలనుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడంతో పాటుగా కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు గుర్తింపు కార్డుకైతే అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అనేక విధాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం మీకు సాయం అయితే అందించబోతోంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ డబ్బులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి మీరు ఆలోచించకుండా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ అవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉన్నా, పద్దెనిమిదో విడత రాకుండా ఉన్నా ఏ విడత డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేటివి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మీకు తొందరగా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కొత్త అర్హుల జాబితాను అయితే విడుదల చేస్తుంది. కొత్త అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందడానికి. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడతకు సంబంధించి మరొక అప్డేట్. ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇది మనకు అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.